YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. Vasishtha మహర్షి సాధు సాంగత్యం గురించి చెప్తూ మహాత్ములు సాధు సాంగత్యాన్ని తద్వారా లభించే ఉత్తమ వివేకమును సర్వదా కాపాడుకుంటూ ఉంటారు. అదే మోక్ష ఫలమును ప్రసాదించగలదని వారు ఎరుగుదురు. ఒక వ్యక్తి యొక్క అభ్యున్నతి పతనములను అతడు ఆశ్రయించు స్నేహములే నిర్ణయిస్తాయి. ఈ లోకంలో ఉత్తమ పురుషులైన వారు, విద్వజ్ఞులు, ఆత్మ విషయములై పూర్ణులైన వారు కొంతమంది సంచరిస్తున్నారు. వారితో సమాగమం శూన్య ప్రదేశాన్ని కూడా జనమయం చేస్తుంది. మృత్యువును కూడా ఉత్సవంగా, ఆపదలు కూడా సంపదలుగా మారిపోతాయి. మోహం కూడా అట్టి స్నేహ ప్రభావం చేత తప్పక తోకముడుస్తుంది. ఆపదలనే పద్మములకు మంచును, మోహమనే మంచునకు మారుతము అయినట్టిది సాధుత్వము. సాధుత్వము పొంద యత్నించేవారే సాధు సాంగత్యమును పొందుచున్నారు. అట్టి సాధువులు, ఆ సాధువులను ఆశ్రయించిన వారు కూడా ఈ జగత్తును అతి సులభంగా జయించి వేస్తున్నారు. సాధు సాంగత్యం వలన బుద్ధి సునిశ్చితమవుతుంది. అనాదిగా పెరిగి ఊడలు వేసుకున్న అజ్ఞానం అనే విశాల వృక్షం సాధు సంఘం అనే జంజుమారుతం చేత కూకటి వేళతో సహా పెకలించి వేయబడగలదు. మనోవ్యాధులు వాటంతటవే నశిస్తాయి. మనోహరమైన సువాసనలు వెదజల్లగల వివేకం ఉదయిస్తుంది. అట్టి సాధు సమాగములకు సర్వదా దిగ్విజయమవుగాక. సాధు సంఘం పొందుతున్న వారి సంపదలు కూడా అనపాయకరమై, బాధారహితమై, నిత్య ప్రవర్ధకమై యజమానికి శుభమే చేకూరుస్తాయి. కొందరు అనేక సమస్యల చేత సతమతమవుతున్న మాకు సాధు సంఘానికి సమయం ఎక్కడిదని సరిపుచ్చుకుంటూ ఉంటారు. అయితే మనిషి కష్టముల చేత వివసుడగుతున్నప్పుడు సాధు సంఘం మరీ ముఖ్యమని నేను గుర్తు చేస్తున్నాను. అది దీపపు వెలుగు వలె హృదయంలోని చీకటిని తొలగించి వేస్తుంది. జ్ఞానప్రకాశం అనే శాశ్వతమైన వెలుగును ప్రసాదిస్తుంది. చిత్తశుద్ధిని, మంచి ప్రవర్తనను, మనశ్శాంతిని ప్రసాదించగలిగే సత్పురుషుల సాంగత్యమే ఉంటే ఇక గంగా స్నానం చేయలేనిదే అని యజ్ఞ తపోధాన్య తీర్థాదులు సేవించలేకపోతున్నామనే బెంగతో మానవునికి పనిలేదు. రాగశూన్యులు, మమకార అహంకారం లేనివారు, సందేహరహితులు అయినట్టి సాధుపురుషులతో స్నేహం లభించటం అంటే అది మహత్తరమైన విషయం. నీవు రాగరహితుడివైతే గాని ఆ స్నేహం చేయగల బుద్ధి పుట్టదు. రాగబద్ధులైన వారు అటువంటి మహాపురుషుల్ని గుర్తించలేరు. ఆత్మజ్ఞానులకు మహనీయులతో సామీప్యత గొప్ప తపస్సు తీర్థములతో సమానం. అది అతి పవిత్రమైందని సర్వజనులు గ్రహించదరు కాక. దరిద్రునకు మణి లభించడం ఎటువంటిదో జ్ఞానులతో స్నేహం అట్టిదని విజ్ఞుల అభిప్రాయం. వినయము, గౌరవము, స్నేహము, సహకారము మొదలైన సత్ప్రవర్తనతో, సద్భావంతో జనులు అట్టి వారి స్నేహములకే యత్నించాలి. ఎంత ప్రయత్నం చేసైనా సరే సాధు పొంగవుల దర్శనం చేసుకోవాలి. వారితో సంభాషణమే పూర్వజన్మ సుకృతం మనకు తప్పదు. బుద్ధి, మేధస్సు కూడా సత్సంగం వలన సౌందర్యమును పొంది సునిశ్చితమవుతాయి. సాధుసంగం వదలని వాడు నిర్మల విచారణచే తప్పక బ్రహ్మపదమును పొందుతాడు. బంధరహితులు, తత్వజ్ఞులు, సర్వసమ్మతులు ఒక సాధు పొంగవులు మనకు అక్కడక్కడ తారసపడుతూ ఉంటారు. వారిని తప్పకుండా సేవించాలి, గౌరవించాలి, సర్వ ప్రయత్నములు చే సంతసింపజేయాలి. ఈ సంసార సముద్రం దాటడానికి వారే ఉపాయ స్వరూపులు. ఈ జీవుణ్ణి నరకాగ్నులు సమీపిస్తుంటే వారు అగ్నులను ఆర్పగల వర్షధారలు వంటి వారు. అంతటి సాధు పురుషులను అనాదరించడం ఎంతటి దౌర్భాగ్యమైన విషయం. అట్టి అనాదరణ చేయువారు నరకాగ్నులకు ఇంధనం కాదలుచుకున్నవారు. దారిద్ర్యం, దుఃఖం, మోహం, అజ్ఞానం మొదలైన సంసార రోగములకు సాధు పొంగవుల సాన్నిధ్యమే ఔషధం. వారి వచనామృతం వలన మాత్రమే పూర్ణార్థపూరితమైన అవగాహన వృద్ధి చెందుతుంది. తద్వారా లోకంలో శాంతి స్థాపించబడగలదు అని సాధు సాంగత్యం గురించి వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి ఇలా చెప్పడం జరిగింది.